నిందకరిరಬೇಕು, నిందకరిరಬೇಕು. హంది ఇద్దరే కేరి హ్యాంగ శుద్ధియో హాంగే నిందకరిరಬೇಕು. భగవంతుని దగ్గర ఆయన ఏం కోరుకుంటున్నాడంటే, ఓ పరమాత్ముడా, నన్ను నిందించేటటువంటి వాడు నా పక్కన ఉండేలాగా చూడు అని కోరుకుంటున్నాడు. ఎవరైనా కోరుకుంటారా అండి ఇది? నన్ను నిందించేటోడు నా పక్కన ఉండాలని ఎవరైనా కోరుకుంటారా? కానీ పురంధరదాసుల వారు ఆ శ్రీకృష్ణ పరమాత్మని పాదాలు పట్టుకొని నిందించే వారిని నా పక్కన పెట్టు అని కోరుతున్నాడు. ఎందుకు కోరుతున్నాడు అంటే, హంది ఇద్దరే కేరి హ్యాంగ శుద్ధియో హాంగే నిందకరిరబేకు అంటే, ఏదైనా అశుచి ఉంది అనుకోండి, ఇప్పుడైతే పందులు లేవు మన నారాయణపేటలో, కానీ ఒకప్పుడు ఫేమస్ మనకు కదా, అవే మన జీవనాధారం. శుచి, శుభ్రత, స్వచ్ఛత కాపాడేవి అవే ఒకప్పుడు మన అందరినీ కూడా కదా. ఎట్లాగైతే ఓ 20 ఏండ్ల కింద వరకు కూడా మల విసర్జన బయట జరిగిందో ఇక్కడ, ఆ సమయంలో అది శుద్ధి కావాలంటే ఎవరు చేయాలి ఆ శుద్ధిని? పంది ఉంటే గాని అది శుద్ధి కాదు, లేకుంటే ఆ వాసనతో కంపు కొట్టి చచ్చిపోతావు నీవే. కాబట్టి నీవు వదిలిన మలమే నీకు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే నీవా శుద్ధి చేసుకోలేవు. దాన్ని శుద్ధి చేయడానికి ఎవరు ఉండాలా? పంది ఉండాలా. కాబట్టి పంది ఉంటే ఎట్లా మన యొక్క వీధి శుభ్రమవుతుందో, నిందించేవాడు గనక ఉంటే నీవు కూడా అంత శుభ్రంగా జీవనాన్ని కొనసాగించగలుగుతావు. కాబట్టి పరమాత్ముడ నా పక్కన నిందించేవాని పెట్టు అని కోరుకున్నాడట.